అందరికీ నమస్కారం. Welcome to A M Dunia channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ration card కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వారి యొక్క ఆధార్ కార్డు నెంబర్తో ఈకేవైసీ ప్రాసెస్ని కంప్లీట్ చేసుకోవాలి. అది కూడా మనకు గడువు మార్చి ముప్పై ఒకటో తేదీ లోపలైతే కంప్లీట్ చేయాలన్నమాట. ఒకవేళ మీ ఈకేవైసీ కంప్లీట్ అవ్వనట్లయితే ఖచ్చితంగా మనకు ఏప్రిల్ మంత్ నుంచి రేషన్ నిత్యావసర సరుకులు అయితే ఇవ్వరన్నమాట. అలాగే మనకి ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈకేవైసీ ప్రాసెస్ని కంప్లీట్ చేసుకోవాలి. అలాగే చిన్నపిల్లలకు కూడా ఈకేవైసీ పడినట్లయితే కూడా ఖచ్చితంగా వాళ్ళకి కూడా ఈకేవైసీ అనేది మనం సక్సెస్ఫుల్గా చేసుకోవాలి. అయితే ఈరోజు మనం మీ యొక్క ration card నెంబర్తో మీ యొక్క రేషన్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీ ప్రాసెస్ కంప్లీట్ అయ్యిందా లేదా, మీ కార్డు యాక్టివేట్లో ఉందా డియాక్టివేట్లో ఉందా అని కంప్లీట్ వివరాలు తెలుసుకునే ముందు దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడండి. మొదటగా మీరు స్క్రీన్ మీద చూస్తున్నటువంటి Aadhaar enabled public distribution system అనమాట, A E P D S department of consumer affairs and food and civil supplies సంబంధించినటువంటి వెబ్సైట్కి రావడం జరుగుతుంది. ఇందులో మనకి రిపోర్ట్స్ అనే ఆప్షన్ చూసారా, అక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే ఫస్ట్ ఆప్షన్ మనకి ఎంఐఎస్ అనమాట. ఎంఐఎస్లో ఇక్కడ మనకి పక్కనే మనకి ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. అందులో ration card slash rice card search అనే ఆప్షన్ ఉందన్నమాట. ఇందు మీద దీని మీద మీరు క్లిక్ చేసినట్లయితే వెంటనే మనకు వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన తర్వాత చూడండి, మనకి ఇక్కడ స్క్రీన్ మీద ఎంటర్ your RC number అంటే మీ దగ్గర రైస్ కార్డు పాతది కూడా కావచ్చు కొత్తది కూడా కావచ్చు, ఇక్కడ మీ నెంబర్ టైప్ చేసినట్లయితే వెంటనే మనకు స్క్రీన్ మీద చూడండి రేషన్ కార్డుకి సంబంధించినటువంటి డిస్టిక్ కావచ్చు, మండలం కావచ్చు, అలాగే ఏ సెక్రటరియట్కి చెందినవారు, అలాగే కొత్త రేషన్ కార్డుకి సంబంధించిన నెంబరు, అలాగే పాత రేషన్ కార్డుకి సంబంధించిన నెంబరు, అలాగే అందులో ఉన్నటువంటి మొత్తం కంప్లీట్ ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. ఫైనల్గా లాస్ట్ ఒక ఆర్సీ స్టేటస్ చూస్తున్నట్లయితే యాక్టివ్ ఉన్నట్లయితే మీ ఈకేవైసీ ప్రాసెస్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. అలాగే మీకు ప్రతి నెల రావాల్సిన నిత్యావసర సరుకులు కూడా మనకి డీలర్ షాప్ దగ్గర ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇన్యాక్టివ్ వచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయం లేదా రేషన్ షాప్ డీలర్ దగ్గర వెళ్ళి మీ యొక్క ఆధార్కి సంబంధించిన ఈకేవైసీ ప్రాసెస్ని కంప్లీట్ చేసుకోవాలన్నమాట. అలాగే కొంతమంది రేషన్ షాప్ డీలర్ దగ్గర వెళ్ళిన తర్వాత కూడా అక్కడ మనకి ఈకేవైసీ ప్రాసెస్ కంప్లీట్ అవ్వనట్లయితే వెంటనే మీరేం చేయాలంటే, పిల్లలు కావచ్చు, సపోజ్ కొంతమంది పిల్లలు ఐదు ఐదు సంవత్సరాల నుండి పది సంవత్సరాల మధ్య కూడా ఉంటారు, వాళ్ళ ఈకేవైసీ ప్రాసెస్ కూడా చాలాసార్లు ఫెయిల్యూర్ అవుతుందన్నమాట. అలాంటి వారు ఏం చేస్తారంటే ఖచ్చితంగా మీరు నియరెస్ట్ ఆధార్ సెంటర్కి వెళ్ళి మీరు బయోమెట్రిక్ ఏదైతే ఉందో దాన్ని మీరు అప్డేట్ చేసుకున్నట్లయితే ఆ తర్వాత మీరు ఈకేవైసీ ప్రాసెస్ కోసం వెళ్ళినట్లయితే ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవుతాయన్నమాట. సో ఈరోజు మీరు మీ యొక్క ration card నెంబర్తో మీ రైస్ కార్డులో ఉన్నటువంటి మెంబర్స్ అందరికీ సంబంధించినటువంటి ఈకేవైసీ ప్రాసెస్ కంప్లీట్ అయిందా లేదా, అలాగే ఎంతమంది యాక్టివ్గా ఉన్నారు, ఎంతమంది ఇన్యాక్టివ్గా ఉన్నారని కంప్లీట్ వివరాలతో ఈరోజు తెలుసుకోవడం జరిగింది. అయితే ప్రతి ఒక్కరూ మార్చి ముప్పై ఒకటి లోపు మీరు మీ యొక్క రేషన్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీ ప్రాసెస్ని కంప్లీట్ చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thank you for watching.